ఈరోజు మీ భూమి మీ హక్కు కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అలాగే అధికారులకు, పార్టీ నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. గతంలో చూస్తే ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది తీసుకొచ్చింది గత ప్రభుత్వం. చివరికి మీ డాక్యుమెంట్లు కూడా వాళ్ళ దగ్గర ఉండే పరిస్థితి. కూటమి ప్రభుత్వం అధికారంలో లోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన రైతు ప్రయోజనాలు, రైతు హక్కులు కాలరాయబడతాయి. మీ భూములు ఎవరన్నా తాకట్టు పెట్టుకుని, రాష్ట్ర ప్రభుత్వం తాకట్టు పెట్టుకుని డబ్బులు తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది. మీరు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తక్షణమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. ఇది అందరూ రైతులందరూ కూడా గమనా గమనించాల్సిన విషయం. గతంలో మీరు చూస్తే పాస్బుక్ ఏ విధంగా ఉండేదంటే ఈ విధంగా ఉండేది. జగన్మోహన్ రెడ్డి తన పుస్తక తన ఫోటోలు వేసుకొని మరి వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూమి హక్కు మరియు భూ భూరక్ష పథకం అంట. అసలు మీ భూమి మీద జగనన్న ఫోటో ఏంటి? దీని మీద ప్రభుత్వం ఇచ్చే ఏ పథకమైనా ఏ ఇది మీదైనా రాష్ట్ర ప్రభుత్వం ఎంబ్లం అంటే ముద్ర ఉంటుంది. చాలా అతిగా వాళ్ళు మూడు వందల యాభై ఐదు మంది రైతన్నులకి నలభై తొమ్మిది లక్షల డెబ్బై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ కింద అందించడం జరిగింది. అలాగే ఆటో డ్రైవర్లు పద్నాలుగు మందికి రెండు లక్షల పదివేల రూపాయలు జరిగింది అందించడం జరిగింది. తల్లికి నంద వందనం కింద మరి ఎవరైతే బిడ్డల్ని చదివించుకున్న తండ్రులు ఉన్నారో ఒకళ్ళైనా ఇద్దరైనా ముగ్గురైనా ఎంతమంది అయినా వాళ్ళకి పదిహేను వేల చొప్పున రెండు కోట్ల పది లక్షల రూపాయలు అందించడం జరిగింది.
సారీ అరవై లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు అందించడం జరిగింది. అలాగే ఏడు ఏడు వందల నలభై ఏడు పాస్ పుస్తకాలు మరి మీ గ్రామంలో రైతులకు అందించడం జరుగుతుంది. జలజీవన్ మిషన్ ద్వారా రాబోయే సంవత్సరం సంవత్సరంన్నర సంవత్సరంన్నర కాలంలో మాచర్ల నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ప్రజలకు కూడా మంచినీరు అందించాలి. ఎండాకాలం వస్తే నీళ్లు లేక ఇబ్బంది పడే పరిస్థితి ఉండదు ఉండదు. అలాగే కలుషితమైన నీరు తాగి ప్రజలు రోగాల పాలు కాకూడదు అని చెప్పి ఆలోచనతోటి, అంటే మనకి స్వాతంత్రం వచ్చింది డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో కూడా మనం తాగునీటికి కూడా నోచుకునే పరిస్థితి ఈ దేశంలో ఉంటే, గౌరవ ప్రధాని గారు జలజీవన్ మిషన్ ద్వారా మరి గతంలోనే అనౌన్స్ చేస్తే కూడా గత పాలకులు దాన్ని పక్కన పడేసి, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ వాటా కట్టాల్సి వస్తుందని కట్టలేక నిస్సహాయతతోటి ప్రజల పట్ల వాళ్ళకి బాధ్యత రాహిత్యంగా వ్యవహరించి మరి ఆ డబ్బులు కట్టకపోవడం, స్కీమ్ రద్దయిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి గారు నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి మళ్ళీ దానికి ప్రాణం పోయటం మూలంగా ఈరోజు దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా మళ్ళీ ఎక్స్టెన్ ఎక్స్టెన్షన్ అయ్యే పరిస్థితి. కాబట్టి రాబోయే రోజుల్లో ఒక సంవత్సరంన్నర కాలంలోనే ఇప్పటికే ఆల్రెడీ మెటీరియల్ అంతా దిగిపోతా ఉంది, పైప్ లైన్లు వేస్తారు, ప్రతి ఇంటికి మంచినీళ్ళని అందిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంలో నేను ఒక అదృష్టంగా కూడా భావిస్తా ఉన్నాను. మీ అందరూ విశ్వాసంతో నన్ను శాసనసభ్యుడిగా గెలిపించారు. మీ అందరికీ ప్రతి కుటుంబానికి మంచినీళ్లు అందించే కార్యక్రమాన్ని నా హయాంలో జరగటం అనేది కూడా నాకు చాలా సంతోషకరమైన విషయం. మీ అందరికన్నా కూడా నేను ఎక్కువగా సంతోషపడుతున్నాను అనమాట. ఎందుకంటే ప్రతి ఇంటి సమస్య ఇది తీర్చే అవకాశం నా హయాంలో రావటం అనేది నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇప్పటికే రెండు లక్షల రూపాయలతో ఎవరైతే రైతు కుండి కుటుంబీకులు ఉన్నారో వాళ్ళకి పశువులు ఉన్నాయి, వాళ్ళకి మినీ గోకులాల్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. మరి అవి కూడా మీ గ్రామానికి రెండు ఇచ్చాము, పశువుల నీటి తొట్లు. అలాగే రైతులు పశుగ్రాసం ఎవరైతే పెంచుకుంటారో వాళ్ళందరికీ కూడా ఎకరం పెంచుకుంటే అరవై వేలు ఇస్తారు, అరెకరం పెంచుకుంటే ముప్పై వేలు ఇస్తారు. కాబట్టి రైతులు ఈ అవకాశాన్ని వాడుకోవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎందుకంటే ఇవాళ మేలైన ప్రోటీనైజ్డ్ మరి గడ్డి విత్తనాల్ని ఉత్పత్తి చేయడం జరిగింది. దిగుబడి కూడా నూట యాభై టన్నుల వరకు వచ్చే గడ్డి విత్తనాలు అందుబాటులోకి వస్తుంది. కాబట్టి రైతులు ఎవరి పరిధిలో పదిహేను సెంట్ల, అరెకరమా, ఇరవై సెంట్ల దాన్ని బట్టి మీకు డబ్బులు ఇస్తారు. ఈనాం భూముల కింద నాలుగు వందల ఇరవై ఐదు ఎకరాలు పొరపాటున రైతుల భూ భూముల్ని ఇనాం భూములుగా రిజిస్టర్ చేయడం జరిగింది. ఇటీవల కాలం ఇక్కడికి వచ్చినప్పుడు రైతులు విజ్ఞప్తి మేర మేము గౌరవ ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, అలాగే వాళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్స్ని గౌరవ కలెక్టర్ గారికి కూడా ఫార్వర్డ్ చేయడం జరిగింది. అతి త్వరలోనే ఈ ఇనాం భూముల ఇక్కడ రెండు మూడు విలేజెస్లో ఈ మండలంలో సమస్య ఉంది, వాటిని కూడా వీలైనంత తొందరగానే పరిష్కరిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రైతు ప్రయోజనాల్ని కాపాడాలి, రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులకి సేవలు వీలైనంత త్వరగా అందాలి అని చెప్పేసి ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సంస్కరణలు తీసుకురావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రతి ఈ రాష్ట్రం మొత్తం కూడా గత ఐదు సంవత్సరాలుగా ఒక కొత్త సమస్యను ఎదుర్కొంటా ఉంది. ఈ భూ కబ్జాలు ఎక్కువైపోయినాయి. ఒకళ్ళ భూమిని తీసుకెళ్లి బ్యాంకులో పెట్టి ఇంకొకడు లోన్ తీసుకొచ్చుకునే పరిస్థితి ఉంది. వీటన్నిటినీ కంట్రోల్ చేస్తున్నారు. అటువంటి ఏమన్నా ఉన్నా కానీ ఆర్డీఓ గారి దృష్టికి తీసుకురండి. ఎవరైతే మీ భూమిని తాకట్టు పెట్టుకున్నారో వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందుకనే ఈ భూ కబ్జాదారులను నివార నివారించాలనే ఉద్దేశంతో పరిస్థితి ఉంటుంది. సమాజంలో అశాంతిని సృష్టించే పరిస్థితి వస్తుంది. కాబట్టే ఈరోజు మీ భూమి మీ హక్కు, దీని మీద ఎవరికీ హక్కు లేదు. మీ తాతలు తండ్రులు మీరు కష్టపడి మీ కష్టార్జితం మీద వేరే వాడి ఫోటో ఉండటానికి వీల్లేదు అని చెప్పేసి మరి కొత్త పాస్ పుస్తకాల్ని విడుదల చేయటం జరుగుతూ ఉంది. ఇప్పుడే గౌరవ ఆర్డీఓ గారు చెప్పారు, మరి రైతుల్లో విశ్వాసాన్ని పెంచాలి, అలాగే రైతుల సౌకర్యార్థం సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త పాస్ పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరిగింది.
గతంలో కలెక్టర్ వరకు వెళ్ళుండే ఈ సమస్యలన్నీ, సమస్యల్ని ఇక్కడే తగ్గించాలని చెప్పేసి ఆలోచనతోటి ఎప్పటికప్పుడు మరి మానిటర్ చేస్తూ సమస్యలు ఏమన్నా వారి దృష్టికి వస్తే, ఇక్కడ కులాలు మతాలు పార్టీలు లేవు. రైతు అనేదే ఒక కులం. ఏ పార్టీ వాళ్ళైనా ఎవరైనా వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే అధికారుల దృష్టికి తీసుకొని రండి. సమాజంలో విద్వేషాలు లేకుండా వీటిని పరిష్కరించే ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఎప్పుడు కూడా మరి ఆర్డీఓ గారు అందుబాటులో ఉంటారు, ఎంఆర్ఓ గారు అందుబాటులో ఉంటారు. మీ సమస్యల్ని దృష్టిలో పెట్టుకోండి. కాకపోతే ఇందాక ఆర్డీఓ గారు చెప్పారు, కుంట భూములు లేకపోతే అసైన్డ్ ల్యాండ్స్ లేకపోతే నేను ఆక్రమించుకున్నాను ఇవ్వమంటే ఇవ్వరు. దానికి ఒక పద్ధతి ఉంటుంది. ప్రభుత్వం ఎప్పుడైతే వాటికి ఆదేశాలు ఇస్తుందో, ఏవైతే ఎవరైతే అర్హులు ఉంటారో వాటిని అన్నింటినీ కూడా ఆలోచించి తర్వాత చేయటం జరుగుతుంది. ముఖ్యంగా పథకాలు కూడా వేసుకున్న పరిస్థితి. ఈరోజు ప్రభుత్వం వీటన్నిటినీ రద్దు చేస్తూ ఎవ్వరి బొమ్మలు మీ హక్కు పత్రాల మీద ఉండటానికి వీల్లేదు, కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజముద్ర మాత్రమే ఉండాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవటం జరిగింది. అంతేకాదు, రాష్ట్రంలో రీసర్వే చేసిన భూములకి మరి ఈరోజు మీ గ్రామంలో ఏడు వందల నలభై ఏడు మంది రైతుల భూముల్ని సర్వే చేసి కొత్తగా ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వ రాజముద్రతోటి మీకు మీ భూమి మీద మీకు హక్కుల్ని కల్పిస్తూ ఈరోజు మరి పట్టాదారు పాస్ పుస్తకాలని మీ అందరికీ పంచడం జరుగుతూ ఉంది. అలాగే రెవెన్యూ సమస్యల్ని, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధానమైన సమస్య గత పాలకుల పరిపాలనలో గ్రామాల్లో వ్యక్తుల మధ్య, గ్రామాల మధ్య, గ్రామాల్లో వైషమ్యాలు సృష్టించే విధంగా అడ్డగోలుగా ఎవరి భూమిలో ఎవరో తాకట్టు పెట్టుకున్నారు, ఎవరి భూమో ఎవరి పాస్బుక్ లోనే చేరింది, ఇటువంటివి ఉండకూడదు. ఒక ఇద్దరు వ్యక్తుల సమస్య గ్రామ సమస్య, అలాగే సామాజిక సమస్య కాకూడదు.
ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు కొట్టుకుని దాన్ని ఊరికి పులుముతారు. ఈ సమస్య ఈ ప్రాంతానికి ఓ చెడ్డ పేరు తీసుకొచ్చే కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. పశుసంవర్ధక శాఖ వారిని మీకు ఏమైనా అనుమానాలుంటే వారిని సంప్రదించాల్సిందిగా కోరుతా ఉన్నాను. మీ గ్రామంలో ముప్పై ఐదు లక్షలతోటి ఇప్పటికే సీసీ రోడ్లు నిర్మించడం జరిగింది. ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అందని అన్ని రోడ్లు మరి పూర్తి చేయాలి ఐదు సంవత్సరాల కాలంలో అని చెప్పేసి ధ్యేయంగా పనిచేస్తున్నాం. వీలైనంత వరకు అందరి అన్ని బజార్లలో కూడా సిమెంట్ రోడ్లు వేసే కార్యక్రమం కూడా చేపడతామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాను. ఇదే సందర్భంలో మన బాధ్యతను కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. రోడ్డు మీద కసువుని కాలువలో జిమ్మటం, ఇంట్లోని వ్యర్థ పదార్థాలన్నీ తీసుకొని వచ్చి కాలువలో వేస్తే మీ ఇంటి ముందు మురుగు మురుగు పేరుకుంటే మీకే నష్టం, మీరే ఇబ్బంది పడతారు, దోమలు ఎక్కువైతాయి. కాబట్టి దయచేసి ఎవ్వరూ కూడా మన బాధ్యతలను కూడా మనం విస్మరించకూడదు. ఎందుకంటే కాలువలో వేయటం చాలా ఈజీ, కానీ దాన్ని తీయటం ఎంత కష్టం మీరు ఒక్కసారి తీసి చూడండి. ఒక చెత్త డబ్బా పెట్టుకోండి, ఆ ఊడ్చిన కసు ఆ డబ్బాలో వేయండి. ఇంట్లో వేస్ట్ ఏదన్నా ఉంటే ఆ డబ్బాలో వేయండి. పారిశుద్ధ్య కార్మికులు వచ్చి తీసుకొని పోతారు తప్పితే దయచేసి ఎవ్వరు కూడా కాలువల్ని లోకి కసువు జిమ్మే ప్రయత్నాలు కానీ, వ్యర్థ పదార్థాలని మరి వాటర్ బాటిల్స్, కురుకురే ప్యాకెట్లు ఇవన్నీ కూడా తీసుకొచ్చి కాలువల్లో పడేస్తా ఉన్నారు. మళ్ళీ మేము రాగానే మా మీద దాడి మొదలు పెడతా ఉన్నారు. మా కాలువ చూడండి అంటారు. ఆ కాలువలు పూడ్చే కార్యక్రమం మీరు చూస్తే తీసే కార్యక్రమం మేము చేయాలా? ఆలోచించండి. కాబట్టి ఎవ్వరు కూడా ఇంట్లో వ్యర్థాలని మాత్రం దయచేసి కాలువల్లో వేయబాకండి. మన పరిసరాలని, మీ ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటారో పరిసరాల్ని కూడా అంత శుభ్రంగా ఉంచుకోవాలి. మీ ఇంటి ముందు గలీజ్గా ఉంటే మీకే ఇబ్బంది. సరే, ఈరోజు నేను వచ్చాను కాబట్టి మీరు మాట్లాడతారు, అయిపోద్ది, నేను వెళ్ళిపోతాను. కాబట్టి మీరే అనుభవించాలి అవన్నీ కూడా. అంటువ్యాధులు వస్తాయి, చిన్నపిల్లలు ఉంటారు. కాబట్టి పారిశుద్ధ్యాన్ని కూడా కాపాడాలి. మీ ఇల్లు మీరు బాగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం బాగా గుడ్డ పెట్టి తుడుస్తూ ఉంటారు తడిగుడ్డతోటి. ఇంటి ముందు కూడా కాస్త శుభ్రంగా ఉంచుకోండి. అప్పుడే సమాజం పరిశుభ్రంగా ఆరోగ్యంగా ఉంటుంది. దయచేసి మీ అందరూ కూడా ఈ విషయాల్ని సీరియస్గా తీసుకొని ప్రభుత్వ అవకాశాలని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.